డైలీ పిల్లలు school నుంచి రాగానే parents మాట్లాడే మాటలు నేర్చుకుందాం. బూట్లు తీసి లోపలికి రా అనడానికి take off your shoes and come inside. Take off your shoes and come inside. నీ school bag లోపల పెట్టు అనడానికి put your school bag inside. Put your school bag inside. నీకు దెబ్బ ఎలా తగిలింది? అనుకోకుండా పడిపోయారంటే నీకు దెబ్బ ఎలా తగిలింది? How did you get hurt? How did you get hurt? నీకు ఎలా ఉంది? ఏదో నీరసంగా ఉంది అన్నట్టుంటే నీకు ఎలా ఉంది? How are you feeling? How are you feeling? నీకు తలనొప్పిగా ఉందా అని అడగడానికి do you have a headache? నీకు తలనొప్పిగా ఉందా అనడానికి do you have a headache? ముఖం కడుక్కో అనడానికి wash your face. ముఖం కడుక్కో, wash your face. పంపు కట్టే, turn off the tap. పంపు కట్టే, turn off the tap. టవల్తో ముఖం తుడుచుకో అనడానికి wipe your face with the towel. టవల్తో ముఖం తుడుచుకో అనడానికి wipe your face with the towel. నువ్వేం తింటావు? What do you want to eat? నువ్వేం తింటావు అని అడగడానికి what do you want to eat? నీకు ఇష్టమైన స్నాక్ వండాను. స్నాక్స్ నీకు ఇష్టమైన వండు. I cooked your favourite snacks. నీకు ఇష్టమైన స్నాక్స్ వండాను. I cooked your favourite snacks. రుచిగా ఉందా? Is it tasty? రుచిగా ఉందా అని అడగడానికి is it tasty? నీకు నచ్చిందా? స్నాక్స్ నచ్చిందా అనడానికి do you like it? నీకు నచ్చిందా? Do you like it? Chocolate తినకు, don't eat chocolate. Chocolate తినకు అనడానికి don't eat chocolate. Chocolate తినకు, don't eat chocolate. ఇంట్లో పరిగెత్తకు, don't run in the house. ఇంట్లో పరిగెట్టకు అంటకి don't run in the house. నీకేమైనా హోంవర్క్ ఉందా అని అడగడానికి do you have any homework? నీకేమైనా హోంవర్క్ ఉందా? Do you have any homework? నిజంగా లేదు అన్నాడు అనుకో, నిజంగా are you sure? నిజంగా are you sure? Fan switch వెయ్యి, switch on the fan. Work రాసుకుంటూ కూర్చుని ఫ్యాన్ స్విచ్ వెయ్యి అనడానికి switch on the fan. నీ బ్యాగ్ ఎక్కడుంది? Where is your bag? నీ బ్యాగ్ ఎక్కడుంది? Where is your bag?
పుస్తకాలు బయటికి తీయి. Take out your books. పుస్తకాలు బయటికి తీయి. Take out your books. నీ సమయాన్ని వృధా చేయకు. Don't waste your time. School నుంచి రాగానే పిల్లలు వేస్ట్ చేస్తూ ఉంటారు టైంని. Don't waste your time. Pencil ఇవ్వు. Give me the pencil. బ్యాగ్లోంచి pencil ఇవ్వు అనడానికి Give me the pencil. నువ్వు హోంవర్క్ పూర్తి చేసావా? వాళ్ళకి వాళ్ళే రాసుకుంటే అడగడానికి Have you finished your homework? నువ్వు హోంవర్క్ పూర్తి చేసావా? Have you finished your homework? ఇప్పుడు ఈ హోంవర్క్ చెయ్యి. చేయలేదు అన్నాడు అనుకో, Do your homework now. ఇప్పుడు నీ హోంవర్క్ చెయ్యి. Do your homework now. చేయను అన్నాడు, టీచర్ నిన్ను కొడతారు అనడానికి The teacher will scold you. Teacher నిన్ను తిడతారు అనడానికి The teacher will scold you. నీ పని నువ్వే చెయ్యి, నీ వర్క్ నువ్వే చెయ్యి అంటే Do your work on your own. నీ పని నువ్వే చెయ్యి. Do your work on your own. నీకు అర్థమైందా అనడానికి Do you understand? నీకు అర్థమైందా చెప్పిందా అనడానికి Do you understand? నన్ను చిరాకు పెట్టకు. Don't irritate me. చేయని వర్క్ అని ఇరిటేట్ చేస్తే Don't irritate me. నాకు కోపం తెప్పించకు. ఇంకా వర్క్ చేయనంటే Don't make me angry. నాకు కోపం తెప్పించకు అనడానికి Don't make me angry. బయటికి వెళ్ళొద్దు. బయటికి వెళ్ళిపోతూ ఉంటారు వర్క్ చేయకుండా. Don't go outside. బయటికి వెళ్ళొద్దు అనడానికి Don't go outside. కూర్చొని చదువుకో. Sit and study. బయటికి వెళ్తాక ఉంటారు కదా, కూర్చుని చదువుకొనడానికి Sit and study. Homework పూర్తి చేశాక ఆడుకో. Play after finishing your homework. Play after finishing your homework. కాళ్ళు ఊపకు. వర్క్ చేయకుండా కూర్చొని కాళ్ళు ఊపుతాం. Don't swing your legs. Don't swing your legs. కాళ్ళు ఊపకు. పుస్తకాలు మూసే. వర్క్ అంతా అయిపోతే Close the books. పుస్తకాలు మూసే. Close the books. బ్యాగ్లో పుస్తకాలు సర్దుకో. Arrange the books in your bag. Work అంతా అయిపోయిందంటే బ్యాగ్లో పుస్తకాలు సర్దుకో. Arrange the books in your bag. ఇక్కడ పెట్టొద్దు. Don't put here. ఏదైనా బుక్స్ వదిలేసి అక్కడెక్కడ పెడతా ఉంటారు వాళ్ళకి. ఇక్కడ పెట్టొద్దు. Don't put here. గోల చేయకు. Don't make a noise. గోల చేయకు. Don't make a noise.
ఎందుకు నవ్వుతున్నావు? Why are you laughing? ఊరికే నవ్వుతున్నాడు అనుకో, ఏదైనా చూసి ఏదైనా నవ్వుతున్నాడు. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగితే why are you laughing? నవ్వకు, don't laugh. ఎవరినైనా ఇరిటేట్ చేసినట్టు నవ్వుతుంటే don't laugh. ఎందుకు అరుస్తున్నావు? Why are you shouting? గట్టి గట్టిగా అరుస్తున్నారు అనుకో, అప్పుడు ఎందుకు అరుస్తున్నావు? Why are you shouting? నీ బొమ్మలు ఎక్కడున్నాయి? Where are your toys? నీ బొమ్మలు ఎక్కడ పెట్టేస్తాను అడగడానికి where are your toys? నీ బొమ్మలు ఎక్కడ ఉన్నాయి? ఇప్పుడు టైం ఎంత? What is the time now? ఇప్పుడు టైం ఎంత? What is the time now? బయటికి వెళ్దాం పద. Let's go outside. బయటికి వెళ్దాం పద. Let's go outside.